హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ వర్క్లు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ముందుగా అందరికీ హ్యాపీ కనుమ అండి. ఇవి వచ్చేసి అరిసెలు అనమాట. అమ్మ అయితే నా కోసం అరిసెలు చేసుకొని తీసుకొచ్చిందండి. ఫస్ట్ అయితే నేను చూపించింది పెద్ద సైజ్ది, అది పాలబూరంటండి. ఇది వచ్చేసి అరిసండి. అరిసెల పిండి మిగిలిందని చెప్పేసి పాలు కొబ్బరి కలిపి పాలబూరెలా వేసిందనమాట. నేను అక్కడ డిసప్పాయింట్ అవుతున్నానండి. ఏంటంటే పిల్లలు వచ్చేసి పక్కన పిల్లలు మా పిల్లలు అంటుకున్నారు. నేను ఇప్పుడు వీడియో చేయడానికి లోపలికి వెళ్ళటానికి అయితే కుదరదండి. లోపల పీఠకం రూమ్ ఉంది, పిల్లలు వచ్చి నన్ను అంటుకున్నారనమాట. ఇంకా అందుకే కొంచెం అక్కడ ఫీల్ అవుతున్నానండి. ఇక్కడ ఏంటంటే నేను నవ్వుతాను, తింటూ వీడియో చేస్తానని చెప్పేసి నాకు నవ్వు వచ్చి నవ్వేశానండి. నేను చూపించే బ్లౌజులు వచ్చేసి నేను ఎమోషన్తో వేశానండి. ఏంటంటే ప్రతి మదర్కి కూడా ఆడపిల్ల పుట్టిందంటే ఎన్నో బాధ్యతలండి. అలాగే మెచ్యూర్ అదే మెచ్యూర్ టైంలో అయితే, అంటే పాప మెచ్యూర్ అయిన టైంలో అప్పటికప్పుడు రూపాయి చేతిలో ఉన్నా లేకున్నా పాపనైతే ఖచ్చితంగా కూర్చోబెట్టి నలుగురు ముత్తైదుల్ని పిలిచి అక్షంతలు వేయించాలండి. అలాగే కొంచెమైనా నలుగురినైనా చేతులు కడిగిచ్చి ఫంక్షన్ అనేది చేయాలని ప్రతి తల్లికి ఉంటుంది. ఆ ఫంక్షన్లో తన బిడ్డని అందంగా చూసుకో, మంచి బట్టలు వేసుకొని చూసుకోవాలి బిడ్డనని ప్రతి తల్లికి ఉండే కోరికేనండి. నా దగ్గరికి అయితే మెచ్యూర్ ఫంక్షన్ బట్టలు అయితే వచ్చినాయండి. తను వచ్చేసి ఏం చెప్పారంటే, మంచిగా ఏమ్మ వర్కులు కొంచెం తక్కువ కాస్ట్ చూసి మంచిగా నీట్గా వేయమ్మ అని అయితే చెప్పారు. మన దగ్గరికి వర్కులు వేయటమే నాకు చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మనపై నమ్మకం పెట్టుకొని మనకి వర్కులు వేయమని చెప్పేసి మన దగ్గరికి వచ్చారంటే మనం ఎంత మంచి వర్కులు వేయాలంటే డబ్బు విషయంలో ఆలోచించకూడదండి, తల్లి ఎమోషన్ గురించి ఆలోచించాలి. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ప్రతి పండక్కి ప్రతి ఒక్క సెలబ్రేషన్కి నా బిడ్డల్ని అందంగా చూసుకోవాలని నాకు ఎలా కోరుకుంటుందో ప్రతి తల్లికి అలాగే ఉంటుంది. రూపాయి గురించి ఆలోచించకుండా అయితే నేను ఈ వర్కులు వేశానండి. నేను వేసిన ప్రతి వర్కులో కూడా ఈ బట్టలకైతే నేను చాలా తక్కువ అయితే అమౌంట్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే అది ఎమోషనల్ బాండింగ్ అనమాట. మదర్ సెంటిమెంట్తో అయితే నేను చాలా తక్కువ అమౌంట్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే నాకు అలాంటి రిక్వెస్ట్లు అయితే వచ్చినాయి అనమాట. ఇది వచ్చేసి మేనమామ తీసుకొచ్చే మెయిన్ శారీ అండి. శారీ అయితే చాలా బాగుంటుందండి. కొంతమంది ఏంటంటే మంచి స్థితిలో ఉన్నా కూడా బట్టల సెలెక్షన్ తెలియక మంచి బట్టలు అయితే తీసుకురారండి. వీళ్ళు తీసుకొచ్చిన ప్రతిదీ కూడా నాకు నచ్చిందండి నిజానికి. ఎందుకంటే వాళ్ళకున్న బడ్జెట్లోని వాళ్ళు చాలా మంచి బట్టలు తీసుకొచ్చారని అయితే నేను చెప్తాను. అది వచ్చేసి శారీ మనకి లక్స్ గ్రీను పిస్తా గ్రీన్ టైప్లో బాడీ మొత్తం సిల్వర్ టిష్యూ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి పింక్, పింక్కి మనకి గోల్డ్ జరీ అయితే వచ్చిందనమాట. ఈ వర్క్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి ఫినిషింగు. చూడండి ఒకసారి ఫినిషింగ్ చూపిస్తాను. మగ్గం వర్క్కి ఏమాత్రం కూడా తగ్గదండి. బ్లౌజ్ వచ్చేసి పింక్. ప్రతి బ్లౌజ్ పీస్ కూడా వాళ్ళు తెచ్చుకున్నారండి. నాకు షాపుల చుట్టూ తిరిగే పనినైతే తప్పించారంటే నేను వెళ్ళను అనుకోండి షాపింగ్కి, మా వారే తీసుకొస్తారు. స్వామి అయితే శబరిమల వెళ్ళారండి మొన్న. ఇంకా నాకు వీళ్ళు కనుక బ్లౌజ్ పీసులు తీసుకురాకపోతే చాలా కష్టమయ్యేదన్నమాట. ఇది వచ్చేసి అసలు ఎంత బాగుంటుందంటే ఈ వర్క్. నేను ఫుల్గా ఈ వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎన్నిసార్లు చెప్తున్నానని కాదండి, నాకు అక్కడ టైం లేదు, లేదంటే బ్యాక్ కెమెరా పెట్టి ఫుల్ వీడియో చేసేదాన్నండి.
కస్టమరు వేరే ఊర్లో అయితే బ్లౌజులు కుట్టించాలండి. మా ఊర్లో వచ్చేసి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా తీసుకుంటున్నారనమాట వర్క్ బ్లౌజులు స్టిచ్ చేస్తే. వాళ్ళ ఊర్లో అయితే వాళ్ళకి తెలిసిన వాళ్ళు కొంచెం తక్కువకైతే స్టిచ్ చేస్తారంటండి. ఇప్పుడు వర్కులు వేయించి మళ్ళీ బ్లౌజులకి అమౌంట్ కట్టాలంటే వాళ్ళు కట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదండి. అందుకని చెప్పేసి నేను వాళ్ళు చెప్పిన టైంకి నేను అందించేసాను అనమాట. భోగి సంక్రాంతి నాకు పండగలు తెలియదండి. నా పిల్లలకి కూడా స్వామి వెళ్ళే రోజే మధ్యాహ్నానికే ఫీవర్ అయితే వచ్చిందనమాట. కృష్ణమ్మకి ఫుల్ జ్వరంలో ఉంది. ఒక పక్క పిల్లని చూసుకుంటూ ఒక పక్క వర్కులు వేసుకుంటూ స్వామి శబరిమల వెళ్ళారు. ఇంట్లో పనులు చేసుకుంటూ పీఠకం దగ్గర పూజ చేసుకుంటూ నేను పడిన పాటలండి ఇవన్నీ. ఇప్పుడు లెహంగా చూపిస్తాను చూడండి. నాకు వీళ్ళ బట్టలు నచ్చినాయి అని చెప్పాను కదండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. కొంతమందికి మనీ పెడతారు కానీ క్వాలిటీ తెలీదు, సెలక్షన్ కూడా తెలీదు. నాకైతే ఈ డ్రెస్సులు మంచిగా నచ్చినాయండి. వాళ్ళు నాకు చూపించినప్పుడే నాకు మంచిగా నచ్చినాయి. ఇది వచ్చేసి లెహంగా అనమాట. లెహంగా వచ్చేసి మనకి వైన్ కలర్, బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ నల్ల పచ్చండి. దానిపైకి హాఫ్ పట్టు తీసుకొచ్చారు, బాటిల్ గ్రీన్ కలరు. చూడండి మనం ఎంత మంచి వర్క్ వేసాము. లెహంగాకు వచ్చేసి హాఫ్ బ్లౌజ్ ఉందండి, లోపలే ఉంది. నేను ఇంకా టైం లేక అది కూడా మీకు చూపించలేదు, ఎందుకంటే కస్టమర్కి ఇచ్చేసేయాలి. పిల్లలకి కూడా నేను సిరప్స్ వేసుకునే టైం అవుతుందండి, వాళ్ళకి ఇంకా ఇంటికి వచ్చేసి ఇడ్లీ చేసి పెట్టాలి. అందుకని చెప్పేసి నేను అంతా ఫుల్ క్లారిటీ వీడియో అయితే చేయలేదు. నాలుగు బ్లౌజులు చూపించాను నేను మీకు. నాలుగు బ్లౌజులు కూడా జస్ట్ అలాగ చూపిస్తాను. బ్యాక్ కెమెరాతో అయితే అసలు ఎంత అద్భుతంగా ఉంటాయి అంటే అంత అద్భుతంగా ఉంటాయండి ఈ వర్కులు, చాలా బాగున్నాయి అన్నమాట. అది వచ్చేసి లెహంగా పైన ఫుల్ బ్లౌజ్ అనమాట, ఫుల్ హ్యాండ్స్ పెట్టానండి. ఇది వచ్చేసి ఫంక్షన్ పిల్ల వాళ్ళ మదర్దండి శారీ. నిజానికి పాపం ఈ శారీస్ సంక్రాంతికి స్టిచ్ చేయించుకుంటానని చెప్పేసి తను వస్తానని నాకు ఫోన్ చేసిందండి. ఓకే రమ్మని చెప్పాను. తర్వాత సాయంత్రానికో రెండో రోజు పాప పుష్పావతి అయిందంటండి, అందుకని రాలేదు. ఏంటో వస్తానన్నారు కదా రాలేదని నేనైతే అనుకున్నానండి. అనుకోని ఇంకొక రోజు సడన్గా ఫోన్ చేస్తే ఏంటమ్మా వస్తానన్నావు రాలేదు అంటే మా అమ్మాయి ఇలాగ మెచ్యూర్ అయిందని చెప్పేసరికి అవునా అని ఇంకా హ్యాపీ అండి నేను కూడా. ఎందుకంటే కొంచెం మెచ్యూర్ ఫంక్షన్ బట్టలు కూడా మనకే ఇస్తారని ఒక నమ్మకం అనమాట. వాళ్ళు చెప్పినట్టు నా దగ్గరికి చక్కగా వచ్చారు, వర్క్లు అయితే వేయించుకున్నారు. కొంతమంది ఏంటంటే ఫోన్ చేస్తారు, పీడిఎఫ్లు పెట్టించుకుంటారు, కానీ రారనమాట. కాస్ట్ కనుక్కొని రారా ఏంటనేది నాకు తెలియదు కానీ అట్లాగ ఒక ఇద్దరు ముగ్గురు అయితే చేశారండి. అలాంటి వాళ్ళని ఇగ్నోర్ చేసేయటం ఏం చేయలేం మనం, ఎందుకంటే బయట కంపేర్ చేసుకుంటే నా దగ్గర వర్కులు చాలా తక్కువ రేటు. ఎందుకంటే నా దగ్గర త్రీ ఫిఫ్టీ నుంచే వర్కులు ఉంటాయండి. స్టార్టింగ్ ప్రైస్ త్రీ ఫిఫ్టీ నుంచే ఉంటాయి.
బాయ్ అండి.